మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా దేవుని పేరట శుభాభివందనాలు తెలియచేస్తూ పరిశుద్ధ గ్రంథములో నుంచి కొన్ని మాటలను దేవుని పేరట మీతో పంచుకోవాలని ఆశపడి కొన్ని మాటలను సంఘానికి అలాగే ఆత్మీయులకు ఆధ్యాత్మికంగా ప్రభులో ఎదుగునట్లుగా కొన్ని విషయాలను మీకు లేఖన భాగంలోంచి తెలియచేస్తాను. పరిశుద్ధ గ్రంథము ఆదికాండము పదిహేడవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చదువుకోగలిగితే అక్కడ దేవుని లేఖనము సెలవిస్తూ ఉంది. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను అని దేవుడు అబ్రహాముతో చెబుతా ఉన్నాడు. ఈరోజు ప్రతి క్రైస్తవుని యొక్క విశ్వాస జీవితంలో, సార్వత్రికమైనటువంటి భక్తి కలిగినటువంటి జీవితంలో ప్రతి క్రైస్తవునికి ఒక ఆశ ఉంటుంది, ఒక హోప్ అనేది ఉంటుంది. యేసుక్రీస్తుని నమ్ముకున్నాక నా కుటుంబంలో కావచ్చు, నా యొక్క విశ్వాస జీవితంలో కావచ్చు, భక్తి కలిగినటువంటి జీవితంలో కావచ్చు, అభివృద్ధి నొందాలి, ఆర్థికంగా అభివృద్ధి నొందాలి, ఆరోగ్యకరంగా అభివృద్ధి నొందాలి. అలాగే తాను చేసే ఉద్యోగము, వ్యాపారము, చేతి పని ఆయా రంగాలలో అభివృద్ధి నొందాలనేటటువంటి ఒక ఆపేక్ష, ఆశ అనేటటువంటి ప్రతి క్రైస్తవ దేవుని బిడ్డకే ఉంటుంది. అయితే దేవుడు ఈరోజు లేఖనాన్ని బట్టి మనకు సెలవిచ్చే మాట ఏంటంటే, అబ్రహాముతో సెలవిచ్చినట్లుగా నేను నిన్ను అభివృద్ధి చేస్తానని ఆయన నీతో నాతో ఒక వాగ్దానం చేస్తా ఉన్నాడు. నిజంగా క్రైస్తవ విశ్వాస జీవితంలో మనం ఏ విషయాల్లో అభివృద్ధి నొందాలి, ఎలా దేవుని అభివృద్ధి మన జీవితాల్లోనికి వస్తుంది, ఎలా దేవుని చేత మనము ఆశీర్వదించబడతాం, అభివృద్ధి పదంలో నడిపించబడతాము అనే ఒక కొన్ని మాటలను, రెండు మాటలను నేను మీకు తెలియజేస్తాను. ఆ విధంగా మనము దేవునిలో ఆ అభివృద్ధి అనేటటువంటి పదంలో నడిపించబడగలిగితే దేవుడు మన జీవితాలను ఆశీర్వాదకరంగా నడిపిస్తాడు. రెండవ దెస్సలోనికి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని మనం ఒకసారి చదువుకోగలిగితే దేవుడు అంటున్నాడు, ఏలయనగా మా విశ్వాసము బహుగా అభివృద్ధి నొందుచు ఉన్నది. నిజమే, దేవుడు నిన్ను అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందించాలి అంటే ఇక్కడ భక్తుడు అపోస్తులైన పౌలు ఈ రెండవ దెస్సలోనికి పత్రికలో తెలియజేసినట్లుగా మేము మా యొక్క విశ్వాసములో ఏం చెందుతున్నాం అంటున్నాడంటే అభివృద్ధి చెందుతున్నాం అంటున్నాడు. ఒక క్రైస్తవ దేవుని బిడలంగా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన మన కొరకు ప్రాణం పెట్టారు, తిరిగి లేచారు, మన కొరకు మరలా రాబోతున్నారనే విషయాలు మనకు తెలియచేయబడిన తర్వాత యేసుక్రీస్తుని స్వరక్తకుడిగా ఎంచుకున్న మన జీవితంలో మన విశ్వాసాన్ని నానాటికి అనగా రోజు రోజుకి మనం ఏం చేసుకోవాలంటే బలపరుచుకోవాలి. ఎందుకంటే గడిచిన దేవుణ్ణి విశ్వసించినప్పుడు ఉన్నటువంటి విశ్వాసం కావచ్చు, దేవుణ్ణి నమ్ముకున్న కొత్తలో ఉన్నటువంటి భక్తి కావచ్చు, విశ్వాసం కానీ నేటి క్రైస్తవ ప్రపంచంలో ఏమవుతుందంటే అరుదుగా తగ్గిపోతా వస్తూ ఉంది. ఎందుకంటే ఈ విశ్వాస జీవితంలో కొద్దిమందికి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయంటే కొన్ని ఇబ్బందులు, సమస్యలు, కన్నీరు, దుఃఖాలు కలిగినప్పుడు చాలామంది దేవుని సన్నిధిని విడిచిపెడతారు, చాలామంది దేవునికి దూరం అయిపోతారు. చాలామంది ఎలా ఉంటారంటే భక్తి చేయాలా, విశ్వాసం చేయాలా, ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళాలా, అయ్యో ప్రతి శనివారం శుక్రవారం ప్రార్థనా కూడికల్లో పాల్గొనాలా, ఇదే భక్త, ఒకవేళ మా హృదయాల్లో ధ్యానించుకుంటే అది భక్తి కాదా అంటారు. కానీ లేఖనం అని సెలవిస్తూ ఉంది, ప్రతి క్రైస్తవుడు కూడా ఒకసారి ప్రభువుని విశ్వసించాక ఆయన రక్షకుడుగా ఆ వ్యక్తి గాంచిన తర్వాత తన జీవిత కాలమంతా కూడా ఈ విశ్వాసాన్ని, ఈ యొక్క భక్తి కలిగినటువంటి ఈ ప్రక్రియను మాత్రం విడిచిపెట్టుకోకూడదు. ప్రతిరోజు కూడా వాక్యమని ఉదక స్నానం చేయబడాలి. అలాగే ప్రార్థనతో మన విశ్వాసాన్ని ఏం చేసుకోవాలంటే పెంపొందించుకోవాలి. ఎందుకంటే సార్వత్రిక సంఘము యేసు క్రీస్తు యొక్క రూపులోనికి, ఆయన పోలికలోనికి రావాలంటే మన విశ్వాసంలో గ్రౌత్ అంటే చాలా గొప్పగా మనము విశ్వాసాన్ని కనపరచగలగాలి. దేవుడు అంటాడు కదా, ఆవగింజంత విశ్వాసం నీలో ఉంటే కొండను పెకలించి ఎక్కడ వేయగలుగుతాడంట? సముద్రములో. అంటే అంత విశ్వాసం మనలో జనరేట్ అయినా అవ్వకపోయినా మన జీవితాన్ని, మన భక్తి కలిగిన జీవితంలో విశ్వాసములు మనము పెంపొందొచ్చు. అయ్యో మనం చక్కగా ఎదుగుతూ ఉంటే ఆ విశ్వాసపు యొక్క అభివృద్ధిని బట్టి దేవుడు మన జీవితాల్లో ఏం చేస్తాడంటే కార్యాభివృద్ధిని చేయటానికి అవకాశం అనేది ఉంటుందని లేఖన భాగం సెలవిస్తూ ఉంది. ఇంకొక మాటను మనం చదువుకోగలిగితే అపోస్తులైనటువంటి పౌలు తన సార్వత్రిక సంఘాలకు రాస్తున్నటువంటి దినాల్లో దెస్సలోనికి రాసిన మూడవ పత్రిక, మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో కూడా ఒక శ్రేష్టమైనటువంటి మాట వ్రాయబడతా ఉంది. ఏమని రాయబడతా ఉందంటే మనం చదువుకుందాం. ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఎలాగూ ప్రేమలో అభివృద్ధి పొందుచు వర్ధిల్లుచున్నామో అలాగే మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక అని అపోస్తులైన పౌలు సార్వత్రిక సంఘాలకు అలాంటి కాలంలో దేవుని బిడ్డలకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు మనం కూడా ఒకసారి ఆలోచించవలసింది ఏంటంటే, మేము ఎలాగో ప్రేమలో అభివృద్ధి నొందుతున్నామో ప్రతి క్రైస్తవుడు కూడా తన విశ్వాస జీవితంలో ప్రేమలో ఏం చేయాలంట? అభివృద్ధి చెందాలి. ఎందుకు? ఒకరి యెడల ఒకరు ఏం కలిగి ఉండాలంట? ప్రేమ కలిగి ఉండాలి. ఈరోజు సమాజాన్ని మనం చూడగలిగితే, పరిస్థితులను మనం చూడగలిగితే, ఉన్నటువంటి ప్రతి సిచ్యువేషన్లో కూడా మానవ జీవితంలో ఏం కొదువైందంటే ప్రేమ అనేటటువంటిది లేదు. ఎందుకంటే ప్రతి మనుషుడు కూడా తన తోటి వారిని కావచ్చు, సహోదరుని కావచ్చు, బంధువును కావచ్చు, ఆత్మీయునైనా కావచ్చు, భార్య భర్తలు, పిల్లలు, ఏ సంబంధాన్నైనా ఎలా కోరుకుంటున్నారంటే వారి అవసరాలకు, వారి అక్రతలకు, వారి స్వార్థానికి ఏం చేస్తున్నారు? ఉపయోగించుకుంటున్నారు. అందుకే ఈరోజు మానవ జీవితంలో ప్రేమ నానాటికి ఏమైపోతుందంట? చల్లారిపోతుంది. కాబట్టి ప్రేమ చల్లారిపోవటాన్ని బట్టే లోకంలో ఏం జరుగుతుంది? హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి. ఇంకా చెప్పాలంటే భయంకరమైనటువంటి కార్యక్రమాలు ఈ లోకంలో సంభవిస్తున్నాయి. ఎటు చూసినా ఒక భయంకరమైన విపత్తులే కనబడుతున్నాయి. అందుకే దేవుడు ఈరోజు క్రైస్తవునికి చెప్పే సమాధానం, ఎందుకంటే క్రైస్తవ దేవుని బిడలంగా ఒకసారి ప్రభువుని తన స్వరక్తకుడిగా ఎంచుకున్న తర్వాత మనలో నుంచి ద్వేషము, అసూయ, ఇంకా చెప్పాలంటే కోపము, క్రోధము, ఇవన్నీ కూడా ఏం చేయబడాలంట? అణిచివేయబడాలి. అణిచివేయబడితేనే మిక్కుట సహోదరునైనా సహోదరునైనా తల్లినైనా తండ్రినైనా మనం ఏం చేయగలిగిన వారంగా ఉంటామంటే ప్రేమించగలుగుతాం. అందుకే ప్రతి క్రైస్తవుడు కూడా అభివృద్ధి పదంలో నడిపించబడటంలో క్రీస్తు యేసు ప్రేమలో కూడా వేరుపారుచు అభివృద్ధి నొందాలి. అదే నిజమైన క్రైస్తవుని యొక్క అభివృద్ధి. లోకంలో అయ్యో ధనం ఉంటేనే అభివృద్ధి కాదు. ఈరోజు లోకంలో గొప్ప పేరుంటేనే అభివృద్ధి కాదు. ఈరోజు లోకంలో నా పక్షాన చాలామంది ఉన్నారు, బలం ఉంది అని చెప్పుకుంటే అభివృద్ధి కాదు. నిజమైన అభివృద్ధి ఏంటంటే తన తోటి వారి ఎడల కావచ్చు, ఆ చుట్టుపక్కల స్నేహితుల ఎడల కావచ్చు, ఏకరీతిగా అందరి ఎడల చూపించే ప్రేమలో మన అభివృద్ధిని అందాలి. ఆ అభివృద్ధి అనేకులను మన దగ్గరికి తీసుకురాగలుగుతుంది. ఒకానొక సందర్భం నీకు ఒక నీడు, నీకు ఒక అక్కరత, నీకు ఒక అవసరత వచ్చినప్పుడు నువ్వు దేవుని ప్రేమలో ఆ వేరుపారి అభివృద్ధి నొందినప్పుడు నువ్వు చూపిన ప్రేమను బట్టి అనేకులు నీ పక్షమున నిలబడతారు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుని బిడలంగా ఆయన ప్రేమలో వేరుపారి అభివృద్ధి నొందాలి. నిజమే, అబ్రహాము జీవితాన్ని మనం చూడగలిగితే నీకును నాకును మధ్య దేవుడు ఒక నిబంధన అబ్రహాముతో చేసినప్పుడు అబ్రహాముకు ఒకటే జ్ఞాపకం ఏంటి? తన సొంత వారిని విడిచిపెట్టాడు, తన రక్త సంబంధికుల్ని విడిచిపెట్టాడు, తన చేతి పనిని విడిచిపెట్టాడు, తనకున్న దేశమును యావత్తును విడిచిపెట్టి దేవుని పేరట అతడు వెళ్ళిపోయాడు. ఎందుకంటే దేవుడు అతనితో చెప్పినదంతా అతడు చేయగలిగాడు, చేశాడు. కాబట్టే పదమూడవ అధ్యాయంకి వచ్చేసరికి అబ్రహాము ప్రారంభంలో తాను తనతో పాటు తన సహోదరుడైన లోతు కుటుంబాన్ని వెంట పెట్టుకుని వెళ్ళాడు, ఏమీ లేని స్థితిలోనే. కానీ తాను తన జీవితంలో దేవుని యొక్క మాటను విని అలా తన జీవిత ప్రయాణాన్ని కొనసాగించినప్పుడు జరిగిన కార్యం ఏంటంటే, తాను ఏవి లేవో ఇదివరకు ఆ సమయానికి ఆ పూటకి వ్యాపారం చేసుకొచ్చి పోషించబడే అతని జీవితాన్ని దేవుడు అద్భుతంగా మలిచిపోయేశాడు. ఎంత అద్భుతం అంటే, ఇదివరకు బంగారం అన్నా, ఇదివరకు వెండైనా, అయ్యో రత్న రాసులైనా ఉన్నట్లుగా అక్కడ లెక్కించబడలేదు. కానీ అతని జీవితంలో అన్నిటితో పాటు తన కింద పనివారిని ఇచ్చాడు. తనతో పాటు తన సహోదరుడైన లోతు కుటుంబాన్ని కూడా దేవుడు ఏం చేశాడట? ఆశీర్వదించాడు. నిజమే, అయ్యో అతని జీవితంలో దేవుని మాటని విని విశ్వాసంలో ఎదిగాడు. శూన్యములో దేవుడు చూపించాడు, అయ్యో నేను నిన్ను ఆకాశ నక్షత్రముల వలె విస్తరింపజేస్తాను, ఇసుకను చూపించి సముద్రపు ఇసుక రేణు వల్లే ఆయా ఆశీర్వదిస్తాను. ఆ మాటలను నమ్మాడు. ఆ మాటల మీద విశ్వాసం ఉంచి దేవుని వెంబడిస్తూ కొనసాగాడు. అందుకే దేవుడు తన ఆధ్యాత్మిక జీవితంలో ప్రపంచంలో ఎవరు కనిపెట్టలేని ఎన్నో ఆశ్చర్యక్రియలను దేవుడు చేశాడు. అయ్యో తన వయసు పైబడి అయ్యో వృద్ధాప్యంలో దేవుడు అతనికి కుమారుణ్ణిచ్చి ఆ తన అభివృద్ధిని అక్కడి నుంచి ఇంకా దేవుడు ఏం చేశాడంటే విస్తరింపజేశాడు. తాను ఇచ్చిన వాగ్దానము చొప్పున తన సంతతిని లెక్కకు ఇసుక రేణువుల కంటే, లెక్కకు నక్షత్రముల కంటే సమృద్ధిగా దేవుడు అభివృద్ధి పరిచాడు. కారణం ఏంటంటే అబ్రహాము విశ్వాసం కలిగిన వాడు. అబ్రహాము తన సహోదరుడైన లోతు కుటుంబం విషయంలో ప్రేమ కలిగిన వాడు. ఈరోజు నీవు నేను అభివృద్ధి నొందాలి అంటే ఒకటే ఒకటి విశ్వాసం కనపరచాలి దేవుని సన్నిధానంలో. అలాగే రెండవదిగా ప్రేమలో వేరుపారి అభివృద్ధి నొందితే ద్వేషాలు కపటాలు అన్నీ తీసివేసి విశ్వాస సంబంధంగా మనము కొన కొనసాగబడితే దేవుడు నిశ్చయముగా ఈ యొక్క ప్రాంతంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ దేవుని వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో కావచ్చు, అలాగే దేవుని వర్తమానం ద్వారా కదిలించబడుతున్న నీ బ్రతుకులో కావచ్చు, దేవుడు అద్భుతం తప్పకుండా చేస్తాడు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఒక గొప్ప ప్రారంభాన్ని మీరు పొందుతారు. నిశ్చయముగా ప్రభు ఆశీర్వాదం మీ మీద, మీ బిడ్డల మీద సమృద్ధిగా నిలుచునుగాక. అందరి.